మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఉన్న హైకోర్టు భవనం. హైకోర్టుకి ముందు ఈ సీనరీ కనపడుతుంది. పచ్చని చెట్ల మధ్య దాదాపుగా 4 ఎకరాల స్థలాల్లో ఈ హైకోర్టుని భారత ప్రధాన న్యాయమూర్తి, ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ధృవీకరణతో భారత రాష్ట్రపతి ఈ హైకోర్టు ఏర్పాటు చేశారు. ఈ హైకోర్టు 2019 జనవరి 1 నుంచి అమరావతి రాజధానిలో ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిలో ఆంధ్రప్రదేశ్ కోర్టు కేసుల్ని పరిశీలనగా చూస్తున్నారు. ఇక్కడ న్యాయమూర్తి పదవీ కాలం 62 సంవత్సరాలు ఉంటుంది. ఈ హైకోర్టులో 37 మంది న్యాయమూర్తులు ఉంటారు. ప్రస్తుతం ప్రధాన న్యాయమూర్తి సిజే ధీరజ్ సింగ్ ఠాకూర్. ఈయన 2023 జూలై 28 నుంచి ఇక్కడ సీజేగా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం 2014 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడే వరకు హైదరాబాద్లోనే ఉమ్మడి హైకోర్టు ఏర్పాటు చేయబడింది. తర్వాత ఈ చట్టం ప్రకారం జనవరి 1, 2019 నుంచి అమరావతిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏర్పాటు చేశారు. హైకోర్టు 2.2 లక్షల చదరపు అడుగులు గల విస్తీర్ణంలో ఉంది. ఈ హైకోర్టులో 28 హాళ్ళు ఉన్నాయి. లోన G+2 నిర్మాణం ఇది. 157.3 కోట్లతో 4 ఎకరాల స్థలంలో ఈ హైకోర్టుని సువిశాలంగా నిర్మాణం చేశారు. ఈ భవనాన్ని లార్సెన్ అండ్ టూబ్రో కంపెనీ వారు నిర్మాణం చేశారు. 37 మంది న్యాయమూర్తులు, ఇందులో శాశ్వతంగా 28 మంది ఉంటారు. 9 మంది అదనపు న్యాయమూర్తులుగా నియమిస్తారు. ప్రస్తుతం 28 మంది న్యాయమూర్తులు ఉన్నారు. వారిలో 22 మంది శాశ్వతం, 9 మంది అదనపు న్యాయమూర్తులు ఈ కోర్టులో పనిచేస్తున్నారు. ఎన్వి రమణ, నూతలపాటి వెంకటరమణ ఒకప్పుడు ఈ హైకోర్టులోనే పనిచేసిన అనుభవం ఉంది ఆయనకి. ఇక్కడ హైకోర్టులో చేస్తూనే కేంద్రానికి భారత ప్రధాన న్యాయమూర్తిగా ప్రమోషన్ మీద వెళ్ళి సుప్రీంకోర్టు 48వ ప్రధాన న్యాయమూర్తిగా ఆయన వ్యవహరించారు. ప్రస్తుతం రిటైర్ అయ్యారు. అయితే ఈ హైకోర్టుకి ఎన్నో సలహాలు ఇచ్చారు ఎస్వి రమణ గారు.
ఎన్వి రమణ హైకోర్టుకి తాత్కాలిక న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జ్యుడిషియల్ అకాడమీ అధ్యక్షులుగా కూడా పనిచేసిన అనుభవం ఎన్వి రమణకు ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అదనపు అడ్వకేట్ జనరల్గా కూడా ఆయన గతంలో పనిచేశారు. 2000 సంవత్సరంలో ఈ హైకోర్టులో పనిచేసిన అనుభవం ఎన్వి రమణకు ఉంది. ఏదైనా సరే ఇక్కడ కక్షిదారులకి ఆంధ్రప్రదేశ్ మధ్యలో అంటే అటు శ్రీకాకుళం నుంచి తిరుపతి నుంచి మధ్య మార్గంగా రాజధాని ఏర్పాటు చేయడం వల్ల ఈ అమరావతిలోనే కేసులన్నీ పరిశీలన చేస్తున్నారు. త్వరితగతిన కేసులు పరిష్కారం చేస్తున్నారు కూడా. ఇక్కడ పెట్టినాక హైదరాబాద్ కన్నా ఎక్కువ సంఖ్యలో కేసులు వచ్చినప్పటికీ కేసులు తొందరగా తీర్పులు చెప్పడం ఈ హైకోర్టులో ప్రత్యేకతగా చెప్తున్నారు న్యాయవాదులు. ఏదైనా సరే హైకోర్టు ఉన్నప్పటికీ అక్కడి నుంచి అమరావతి హైకోర్టు మారినప్పటికీ కేసులు కొంత తగ్గినప్పటికీ తీర్పులు చెప్పటం త్వరితగతిన చెప్తున్నారని కక్షిదారులు చెప్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ప్రాంత ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ సువిశాలమైన అమరావతి రాజధానిలో అంటే ఈ నేలపాడు గ్రామంలో ఈ హైకోర్టు ఉండటం శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వారికి కూడా, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అనంతపురం వారికి కూడా ఇది అన్ని జిల్లాలకి మధ్య మార్గంగా ఈ రాజధానిలో ఇలా విశాలమైన స్థలంలో ప్రకృతి నడుమ ఈ భవంతి ఏర్పాటు చేయటం ఎంతో ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. కక్షిదారులకి ప్రత్యేకంగా ఇక్కడ క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. ఆ క్యాంటీన్లో కూడా వారిది రెస్ట్ హౌస్ కూడా ఉంది. అదేవిధంగా వాహనశాల, ఇట్లా అన్ని సౌకర్యాలు కూడా ఈ హైకోర్టులో కలగజేశారు ప్రధాన న్యాయమూర్తి. తీర్పులు వెంట వెంటనే త్వరితగతిన తీర్పులు ఇవ్వటం ఇక్కడ హైకోర్టులో ప్రత్యేకతగా చెప్తున్నారు. ఏదైనా సరే త్వరితగతిన కక్షిదారుల తీర్పులు రావటం వల్ల ఎంతోమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాదులో హైకోర్టుకు వెళ్ళాలన్నా కూడా చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చాల్సి వచ్చేది. ఆ విషయంలో అమరావతి రాజధానిలో హైకోర్టు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయటం ఇక్కడ ప్రజలకి సౌకర్యవంతంగా ఉందని ఇక్కడ కేసుల కక్షిదారులు చెబుతున్నారు. ఏదైనా సరే తీర్పులు త్వరితగతిన వచ్చినట్లయితే వెంట వెంటనే వారి కేసులు పరిష్కారం అయితే జటిలమైన కేసులు కూడా తొందరగా వాదనకి రావాలని, విచారణ జరగాలని ఎందరో కోరుకుంటున్నారు. ఏదైనా ఇలాంటి రాజధాని ఏర్పాటు వెనక ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు కార్యశీలత, ఆయన దక్షత ఎంతో ఉందని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇక్కడే ఏర్పాటు చేయాలని కరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం వారికి సూచనలు, సలహాలు ఇచ్చింది కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందువలన ఎన్వి రమణ గారు మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీరి సహకారంతో అప్పటి రాష్ట్రపతి ఈ హైకోర్టుకి పర్మిషన్ ఇచ్చారు. గ్రామీణ ప్రాంతంలో కనిపించే ఈ అమరావతి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజధానిగా రూపాంతరం చెందుతుంది. విశాలమైన రోడ్లు, ప్రకృతి నడుమ వసతి సౌకర్యం కూడా ఎక్కువగా ఉంది. రోడ్లు వేయటం వల్ల దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తూ ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఉన్న అమరావతిలో ఉన్న హైకోర్టు బిల్డింగు. పక్కనే దీనికి సంబంధించిన బిల్డింగ్ కూడా ఇంకోటి చూస్తున్నారు, అది కూడా హైకోర్టుకు సంబంధించిన భవంతే. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం 2019 నుంచి ఇక్కడ హైకోర్టు పనిచేస్తుంది. వెంట వెంటనే తీర్పులు ఇవ్వటం, కక్షిదారులు సంఖ్య తగ్గించడం ఈ హైకోర్టు ఎక్కువ చేస్తుంది. ఏదైనా సరే రాష్ట్రంలోని ఇలాంటి సమస్యలకి వెంటనే పరిష్కార మార్గం చేయటం వల్ల ఈ హైకోర్టు మంచి పేరు తెచ్చుకుంది. కేసులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా త్వరితగతినే పరిష్కారం చేయటం ఈ హైకోర్టులో ప్రత్యేకత. అంటే న్యాయమూర్తులు సకాలంలో వారి తీర్పులు వెలువరించడం ద్వారా ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఇక్కడ కక్షిదారులు కూడా చెప్తున్నారు. ఏదైనా సరే న్యాయమూర్తులు పూర్తి కాలం అంటే దాదాపుగా 37 మంది న్యాయమూర్తులు ఉంటారు. కొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి. 37 వరకు న్యాయమూర్తులు పోస్టులు భర్తీ చేయవచ్చు. ఈ తీర్పును బట్టి వారికి ఉన్న పని వెసులుబాటును బట్టి కూడా న్యాయమూర్తుల సంఖ్య సుప్రీంకోర్టు ఆదేశానుసారం కొన్ని పెంచుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఎప్పుడైతే ప్రధాన న్యాయమూర్తి ఆయన తన తీర్పుని రూలింగ్ ఇస్తారో అప్పటి నుంచి కూడా త్వరితగతిన ఫైల్ కదలటం ద్వారా తీర్పులు వేగవంతం చేయవచ్చని కూడా ఇక్కడ న్యాయవాదులు చెప్తున్నారు. ఏదైనా ఆంధ్రులు అదృష్టంగా భావిస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాద్ వెళ్ళి పరిష్కారం చేసుకునే కేసులన్నీ కూడా అమరావతి రాజధానిలో ఉండటం వల్ల ఇక్కడ ఎంతో సౌకర్యంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఆంధ్రుల ఏకైక రాజధాని అమరావతిలో మీరు చూస్తున్న.